హలో అండి, ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉంటాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ప్యూర్ టస్సర్ డూపియా డోలా ఫ్యాబ్రిక్ అండి. విత్ డిజైనర్ కంచి వీవింగ్స్ వస్తాయండి. బార్డర్లో గ్యాప్గా ఉంటుంది. ఇది ఎవరికైనా కావాలంటే మన బడ్జెట్ ప్రైస్లోనే వచ్చేస్తుందండి. బడ్జెట్లో వచ్చేస్తుందండి. 950 పడుతుందండి, ఫ్రీ షిప్. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఏ శారీ అయినా స్క్రీన్ షాట్ వాట్సాప్లో సెండ్ చేయాలండి. ఒకవేళ కలర్స్ అవైలబిలిటీగా ఉన్నాయో లేదో కూడా వాట్సాప్లోనే చెప్తాము. మ్యాక్సిమం ఇందులోనే పెట్టేస్తాము. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ కంపల్సరీ అండి. ప్యూర్ ఒరిజినల్ మహేశ్వరి సిల్క్స్ అండి. ఈ శారీ వచ్చేసి చూసారు కదండి, మహేశ్వరి సిల్క్స్లో మన బడ్జెట్లో వచ్చేస్తుంది. 950 పడుతుందండి, ఫ్రీ షిప్ 950. అలాగే కొన్ని చీరలకి చెప్పేస్తాను నేను. అది మహేశ్వరి సిల్క్స్ వీడియోలో చూపిస్తున్నాం కదండి, అట్లాగే ఉంటుంది సేమ్ యాజ్ యూజువల్, అట్లాగే ఉంటుంది ప్రింట్ మొత్తము. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ బెనారస్ జాందానియా అండి, పట్టు శారీస్. ఇది ప్యూర్ బెనారస్ జామ్దానియా పట్టు శారీ అండి. విత్ కాంట్రాస్ట్ డిజైన్ వస్తుందండి, వీవింగ్తో, వీవింగ్ బార్డర్స్, స్పేస్ బూటీస్ వస్తాయండి. ఆల్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ట్రెడిషనల్ అండ్ పార్టీ వేర్ అండి ఇది. రిచ్ లుక్తో ఉంటుంది మీకు. దీని కాస్ట్ వచ్చేసి 1700 అండి. అలాగే ఇది కూడా ప్యూర్ బెనారస్ జాందానియా పట్టు శారీ అండి. With contrast designer weaving borders అండి. Special buti weavings all over saree. Very light వెయిట్గా ఉంటుందండి. Perfect for party, may have very rich look ఉంటుందండి. ఇది కూడా జాందానియా పట్టు అండి. ప్యూర్ బనారస్లో జాందానియా పట్టు. ఇది కూడా 1800 పడుతుందండి. ఎవరికైనా నచ్చితే చూడండి. ప్యూర్ టస్సర దూపియా డోలా ఫ్యాబ్రిక్ అండి. ఎవరికైనా కావాలితే వాట్సాప్ నెంబర్ ఇచ్చాను స్క్రీన్ మీద, దానికి వాట్సాప్లో హాయ్ అని పెట్టి నాకు శారీ పిక్ పెట్టాలండి. Please subscribe.